బాధలు చెప్పుకుంటాం కానీ అసలు యా ఆఫీస్లో పోయినా కూడా మీరు గూలోళ్ళు అంటే ఆ పక్క నిలుచుకోమా అంటే చాలా హీనంగా చూసి
హీనంగా.
ఇప్పుడు మీకు ఇక్కడ బస్సు నిలిపే
మమ్మల్ని చూస్తూ ఉన్నారు.
మనసులే కరగని లోకమే లోకమా.
అసలు మాకు ఈ కాలనీలో ఇల్లే కూడా సరిగా లేదు. వాన వస్తే యా టైంలో ఎట్లా పడి సస్తమా అని తెలీదు.
ఇరుకు గదులలో అరె మొక్కె బతుకులే.
నిలిచిపోయినారు
ఇక్కడ మీకు ఆశా వర్కర్స్ కానీ మీకు ఏమైనా సమస్యలు ఉంటే హాస్పిటల్ కానీ మీకు వచ్చి చూస్తా ఉన్నారా లేదా అని?
సార్. అట్లంతా ఏమీ లేదు సార్.
ఎవరు లేరు.
వెలుగు విరిసెలే నింగి ఒళ్ళు విరిచెలే.
మా బతుకు పిన్ను సూది వ్యాపారం కాబట్టి రోడ్లో పోతేనే ఆ రోడ్లో 200 300 సంపాదించుకొని ఆ బిట్లకే మేము సాగుతూ ఉన్నాం.
లేత లేత గుండెలేమో ఊపిరాగిపోయేనా.
ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏమి అంటే పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. వాళ్ళకి తిండి తిప్పలు లేకపోయినా బాధ లేదు, మాకు ఇల్లు లేకపోయినా బాధ లేదు, మా పిల్లల భవిష్యత్తు కావాలంటున్నారు.
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
జెండా ఈ దేశానికి అండ.
వేరే ఇంకేమున్నాయి సమస్యలు మీకు?
సమస్య అంటే ఆడ ఇప్పుడు ముందుకు బొమ్మడికి వేస్తామంటే కూడా రోడ్ దాటకి పిల్లకాయలంతా చాలా బాధపడతారు, భయం. సరే ఆడకి పోతామంటే మా వాళ్ళంతా ఆడ అంగడి పెడతారు. ఆడైతే భద్రంగా ఉంటారు కాబట్టి ఆడ మొత్తం పిల్లకాయలు ఆడ వేసేసింది, అన్ని కూడా స్కూల్కి వేసాం.
గండిగూడ స్కూల్కి వేసినారు.
ఇప్పుడు ఇబ్బంది ఏమంటే ఆటో పరిస్థితి అంతే సార్.
ఆటో పరిస్థితి టౌన్లో పోయే వచ్చే ఇబ్బందిగా.
ఇక్కడ ఆటో ఒకటి మాకు అంతే సార్ బాగా.
ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఏం నిలపరా మీకు? బస్సు ఏం నిలిపి ఎక్కించుకోరా?
బస్సు ఏం నిలిపారు సార్ ఇక్కడ, ఆర్టీసీ బస్సు ఏం నిలిపారు.
బస్సు నిలపరు. ఇప్పుడు మీ ఇంట్లో కాపురం ఉండేది అమ్మా?
అవును సార్, నేను ఉన్నాను. మా ఇంటైనా చనిపోయినాడు, 2 ఏళ్ళు అవుతుంది మా ఇంటైనా చనిపోయి. నాకు ముగ్గురు బిడ్లు ఉన్నారు సార్. ఇది ఇల్లు నా పేరు మీద కూడా రాలేదు, మా అత్తగారిది ఇల్లు. మా అత్తగా బిడ్లు లేదనేసి నాకు ఇచ్చి ఉండదు. ఆ ఇల్లులోనే ఇప్పుడు నేను ఉండాను.
మీకంటూ సపరేట్గా ఇల్లు ఇయ్యలేదు.
లేదు సార్, 30 ఏళ్ళ నుంచి నీ ఇల్లు నువ్వే పెట్టుకో అనేసి మా అత్త నాకు ఇచ్చేసిండేది ఇల్లు. ఈ ఇల్లు పేరు మీద నా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పట్టా అన్ని మార్చుకున్నాను.
అన్ని మార్చుకోండి.
అన్ని ఉండదు నా దగ్గర, ఏమీ లేకుండా లేదు, అన్ని ఐటాలు ఉన్నాయి. ఈ ఇల్లు మాత్రము కొంచెం పగలకుండా ఏమి ఇవ్వటం లేదు.
కట్టుకోనికి మీకేం లోన్లు గీన్లు ఏమి ఇయ్యలేదు.
అది ఒకటే సార్ బాధ. ముగ్గురు బిడ్లు సార్. నా పెద్ద కూతురు ఇది గండికోట స్కూల్లో చదివి 5వ క్లాసు, గర్ల్స్ స్కూల్లో రెండు ఏళ్ళు చదివి ఆటోలు ఇబ్బంది లేకుండా నాకు వద్దు అనేసి వదిలేసి ఇప్పుడు వ్యాపారం చేసుకుని తిరుగుతుంది. ఆ స్కూలే మానేసింది. రెండో కూతురు వచ్చి ఇప్పుడు ఇది గండికోట స్కూల్లోనే చదువుతా ఉంది. ఆ పాప ఇప్పుడు 5కి పోతా ఉంది. వచ్చే సంవత్సరము మళ్ళీ గర్ల్స్ స్కూల్కి పోతుంది.
ఇప్పుడు మీకు మేము అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా మీకు బస్సు సౌకర్యం మీకు కల్పిస్తాం.
అవసరం లేదు.
ఎన్టీ రామారావు ఆశీలు కట్టింది సార్.
ఎన్టీ రామారావు ఇల్లు ఇది
40 సంవత్సరాలు అయిపోయింది సార్. సార్ ఎప్పుడు పడుతుందో ఎప్పుడు అవుతుందో అది సార్.
ఎప్పుడు పడిపోతుందో తెలియదు మీకు. మళ్ళీ మీకు ఇల్లు లేదు.
లేదు సార్, ఏం లేదు సార్. ఎప్పుడు చూసినా కూడా వాన అట్లనే కారుతూ ఉండే సార్. చెప్పులు అంతా పెట్టుకోవాలా, కుసోని ఉండాలి కాసుకొని సార్.
సరే సరే, ఖచ్చితంగా దీని గురించి మేము మాట్లాడతాము.
మాకు బతుకు అంత అయిపోయాయి సార్.
మీ కాలనీ ఇల్లు కొత్తగా పెట్టి మీకు ఇల్లు వచ్చే మారిగా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తాం.
సరే సార్. అదే సార్. సరే సార్.
సరే నువ్వు
నీకు అండగా ఉండి
మేము
ఏర్పాటు చేపిస్తాం. ఓకే. ఇప్పుడు మీకు 1.5 సంవత్సరం నుంచి కరెంటే లేదు వీధిలో.
2 ఏండ్లు.
వీధిలో లేనే లేదు.
2 ఏండ్లు.
2 ఏళ్ళ నుంచి లేదు. దీని గురించి ఎవరు కానీ మీకు వచ్చి మీకేం స్పందించలేదు.
లోపలనే.
ఇది పట్టించుకోవాడు సరిగా పట్టించుకోలే.
వచ్చేది.
ఇట్లా ఇట్లా అడిగి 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 మేము కూడా గమ్మునే ఉంటాం. ఇదో సాన్స్ అయిపోతాయి, ఇదో సాన్స్ అయిపోతాయి, ఇది అంటా ఉన్నారు. కానీ ఇది లైట్ ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఒకటి లేదు.
ఒకటి లేదు.
2 ఏండ్లు దగ్గర దగ్గర.
2 ఏళ్ళ నుంచి మనం కరెంట్ రాలేదు. మీ ఆఫీసులు కూడా చెప్పినారు.
అన్ని చెప్పేసినాం. అన్ని మన ఏముంటే అది అన్ని చెప్పినాం డీటెయిల్ గా అంతా.
కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు.
బాగా తిరిగినాము. మళ్ళీ మా వాళ్ళు ఒక 10 మంది 15 మంది తొడకన పోయి ధర్నా పెట్టాలా వీళ్ళకు, ఇట్లా అయ్యే లేదు, ఒక 20 మంది దగ్గర రాండి అంటే మా వాళ్ళు కూడా సరిగా లే.
అని మీరు
వాళ్ళ కడుపు మాత్రము వాళ్ళ పైన తీసి
సార్, ఇక్కడ సమస్య వీళ్ళు 1.5 సంవత్సరం కరెంట్ లేదంటున్నారు. వీళ్ళే పోయి ఆఫీసులో చెప్పినాను అంటున్నారు. ఎవరు స్పందించలేదు. వీళ్ళు ఇప్పుడు అతి త్వరలో వీళ్ళు కూడా ధర్నా చేయాలని చెప్పి చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి రాకుండా ఇక్కడ వచ్చి కరెంట్ ఇవ్వండి సార్. ఒక గురుకుల పాఠశాల ఉంది, ఇక్కడ కోర్టు ఉంది, అన్ని ఆఫీసులు దగ్గరలో ఉన్నాయి, మున్సిపాలిటీ పలమనేరులో ఉండేది. 2 ఏళ్ళ నుంచి వీళ్ళకి వీధి లైట్ లేదంటే ఎలా సార్ ఇది? దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా?
చిన్న చిన్న పిల్లలకి బాలుడి స్కూల్ కావాలి. ఆ బాలుడి స్కూల్ పెడితే గానీ ఆ పిల్లలు వాళ్ళు రాబోయే జీవితంలో కూడా బాగుపడతారు.
బాగుపడతారు.
బాలుడి స్కూల్ నుంచే స్టార్ట్ పిల్లలు చదివేదానికి.
అవును.
ఇది సుత్తంగా బాలుడి స్కూల్ లేదు. పిల్లలంతా ఈడే ఆటలాడేది, ఇట్లే ఏడ్చేది, కొట్లాడిపోయేది. వాళ్ళకని స్కూల్ ఉంటే వాళ్ళు కూడా పద్ధతి, వాళ్ళు రాబోయే రోజుల్లో కొంచెం పద్ధతి తెలుస్తుంది.
వాళ్ళు చదువుకుంటారు. అవునులేండి.
20 మంది బిడ్డలు దాకా పోతా ఉన్నారు సార్ గండికోట స్కూల్ కి.
మళ్ళీ ఇంకా చిన్న ఇంకో సైజు బిడ్డలు ఉండారు.
రోజు మేము ఒక రోజు వ్యాపారం నిలిచిపోయినా కూడా ఒక రోజు మళ్ళీ అట్లా ఇట్లా ఇబ్బంది పడి ఆ రోడ్లో నిలుచుకొని ఆ పిల్లలకి ఆటోలు తోడుకొని పోయి స్కూల్లో వదిలేసి రోజుకి 200 సంపాదించుకొని మళ్ళీ
ఆఫీస్ పని ఏం పని లేదు, అంగడికి పోయి వేస్తేనే మాకు
ఇప్పుడు మీకు అక్కడ బస్సు ఏం నిలపరా?
వస్తా ఉన్నాం సార్.
గవర్నమెంట్ బస్సు కానీ ప్రైవేట్ బస్సులు ఏం నిలపరా?
ఏం
ఆటోలు ఏది రావటం లేదు ఇక్కడ. 10 ఏళ్ళ నుంచి ముందు నుంచి మా బిడ్డలు గండికోట స్కూల్కి పోతానే ఉన్నారు. సగం మంది పిల్లలు చదివి కూడా నిలిచిపోయినారు. ఆటోలు ఇబ్బంది లేకుండా ఇట్లా చదువు అవసరం లేదు, మన మామూలు వ్యాపారమే చేసుకొని బతుకుందామని సగం పిల్లలు నిలిచిపోయినారు. ఇప్పుడు అవి స్టార్ట్ అయి ఉండే పిల్లలు 25 మంది పిల్లలు దాకా పోతా ఉన్నాం.
ఇప్పుడు మీరు ఆటోలే కాకుండా ఒకటి ఏమంటే ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ బస్సులు వెళ్తా ఉంటాయి కదా, ఆ గవర్నమెంట్ బస్సుల్ని మీరు నిలిపి లేదంటే బస్ డిపోలో వెళ్ళేసి మాకు ఇక్కడి నుంచి ఇక్కడికి
సార్. ఇక్కడ ఎంత మంది ఇక్కడ ఇది వస్తా ఉంటే మా బాధలు చెప్పుకుంటాం కానీ అసలు యా ఆఫీస్ లో పోయినా కూడా మీరు గూలోళ్ళు అంటే ఆ పక్క నిలుచుకోమా సార్, యా సారు నాకు తెలీదు, వస్తారు పోమా ఆ పక్క నిలుచుకోమంటే చాలా హీనంగా చూసి
జంతువులకైనా హీనంగా.
ఇప్పుడు మీకు ఇక్కడ బస్సు నిలిపే మార్గం
మమ్మల్ని చూస్తూ ఉన్నారు. 20 మంది బిడ్లకి ఒక రోజు ఆటోకి రప్పించుకోవాలంటే వ్యాపారమే నిలిచిపోతా ఉండం, లేదనేసి అవసరం పడతా ఉండం మేము. ఆ బిడ్ల వల్ల మేము వాళ్ళు చదువు చూసేదా, మేము రోజుకి తెల్లారితో ఇక్కడ తిరిగేసి Palamaneru పోయి తిరిగేసి వస్తేనే కదా మాకు 200 దొరుకుతుంది.
అవునండి, అవును.
ఆ 200 సంపాదించుకుంటేనే కదా బిడ్లకి ఏదైనా తినేకవుతుంది, మేము తినేకవుతుంది, అప్పో ఏదో ఒకటి చేసుకొని బతికేకవుతుంది. అసలు మాకు ఈ కాలనీలో ఇల్లే కూడా సరిగా లేదు. వాన వస్తే యా టైంలో ఎట్లా పడి సస్తమా అని తెలీదు.
ఇప్పుడు మీకు వాళ్ళకంతా ఇల్లు లేదా?
ఆ నైట్ అంతా
మీకు దీని ముందు ప్రభుత్వం కూడా మీకు దీని ముందు ఇండ్లు ఏమి ఇవ్వలేదా మీకు?
సార్ ఇంకా
సార్, ఇది 30 ఏళ్ళు పైన అవుతుంది సార్ ఈ ఇల్లు అంతా కట్టించి. తర్వాత ఒక 5 ఏళ్ళు తాలి మన ఏం ప్రభుత్వం నుంచో ఒక 6-8 ఇల్లు కట్టించినారు ఇందిరమ్మ పథకంలో. అప్పటి నుంచి ఇంకా ఏది లేదు మా కాలనీకి. అసలు ఈ ఇల్లు అంతా కూడా మాది కాదు సార్, మా ముందు కాలం పుట్టిన వాళ్ళది.
వాళ్ళకి మీకంటూ ఏమి లేదు,
మాది మాకని ఇంకా ఏమీ లేదు.
ఇండ్లకి ఇల్లు ఏమీ లేదు.
ఇప్పుడు అత్త, మా మామలు, కోడలు, కూతుర్లు అవంతా ఉంటే
సార్ రాలేదు,
మీకంతా ఓటు హక్కు ఉందా మీకు?
ఉంది సార్, ప్రతి ఒక్కళ్ళకు ఉంది,
సార్ ఏమి లేకుండా అని లేదు. ఓటు నుంచి, ఐడి కార్డు నుంచి, ఆధార్ కార్డు నుంచి, మొత్తం
అన్నీ ఉన్నాయి.
అన్ని ఉన్నాయి,
నుంచి ఉండదు.
అన్నీ ఉంటే కూడా మీకు ఇండ్లు పోయి ఇవ్వటం లేదు.
రేషన్ కార్డు అన్ని.
ఇప్పుడు ఈ 15 ఏళ్ళ నుంచి కూడా మేము ఓటు వేస్తూనే ఉండము. అన్ని ఆధారాలు ఉన్నాయి, కానీ మేము బతికే ఆధారం ఇది కరెక్ట్, ఇది మంచి ఇల్లు బతుకుతున్నారు మీరు.
ఇక్కడ
ఈ సంఘం వాళ్ళు ఎవరైనా వస్తా ఉన్నారు ఇక్కడికి?
సార్
సచివాలయ సిబ్బంది ఎవరు రారా మీకు?
మాకు మేమే తలుచుకొని బిడ్లు ఇక్కడ ఉంటే చాలా కొట్లాడవుతారు, అది అవుతారు, చాలా ఇబ్బంది పడతారు, ఒకరికి ఒకరు మాకు మాకే మేము కొట్లాడుకుంటా ఉన్నాం అనేసి మేము 10-15 ఏళ్ళ నుంచి సగం మంది బిడ్లు చదివి నిలిచిపోయినారు
ఒక్కొక్క కోతిలు పట్టుకొని పోయినట్టుగా పట్టుకొని పోతాం.
ఇక్కడ మీకు ఆశా వర్కర్స్ కానీ మీకు ఏమైనా సమస్యలు ఉంటే హాస్పిటల్ కానీ మీకు వచ్చి చూస్తా ఉన్నారా లేదా అని?
సార్.
అట్లా
అట్లంతా ఏమీ లేదు
ఎవరు రారు.
ఏం లేదు
సార్, ఏమి రావటం లేదు.
సచివాలయం సిబ్బంది కూడా ఎవరు వచ్చి మీకు ఏం అడగరు, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉంటా ఏమి అని.
అసలు ఇల్లు కూలిపోతా ఉంటే రాసిస్తా ఉండము. పై
సరే, ఈ కాలంలో పాడు క్లీన్ చేసే కన్నా ఎవరైనా వస్తా ఉన్నారా మీకు?
వాళ్ళు మాత్రం వస్తా ఉంటారు సార్, కాలువలో మాత్రము నీళ్ళు ఒకటి కొయ్యాలు, అది కూడా ఈ 2 ఏళ్ళు
వాళ్ళు మాత్రం వస్తా ఉన్నారు.
2 సంవత్సరాలు అవుతుంది సార్.
2 సంవత్సరం నుంచే వస్తాను.
నీళ్లు దాని
నీళ్ళు సౌకర్యం
అది కూడా
ముందు నీళ్ళు కూడా లేదు.
అంతవరకు పురుగులు నీళ్లు తాగి ఇంకా టైఫాయిడ్ మలేరియా జ్వరం అంతా వచ్చి ఉన్నాయి.
దానికన్నా ముందు ఇంకా ఇది
ఇప్పుడు పోనీ డైలీ వస్తా ఉంది నీళ్లు మీకు?
సార్ 2
వస్తుంది సార్.
2 రోజులు.
రోజులు తాలి ఇప్పుడు బోర్ ఆడ వేసి ఉండారు. ఇప్పుడు 2 రోజులు 3 రోజులు తాలి ఇప్పుడు వస్తుంది.
మనకని ఒక బోర్ వేసినారు సార్,
అది
మీకు ఇప్పుడు 30 ఏళ్ళ ముందు ఇచ్చిన ఇల్లు తప్ప కొత్తగా ఏమి ఇల్లు లేదు.
ఏమీ లేదు సార్.
ఇస్తామని.
సార్ మా సమస్య ఏమంటే 30 ఏళ్ళ నుంచి దండమిట్ట శిఖరి కాలనీలోనే పడి ఉన్నాం. ఇంత మాత్రం ఏ గవర్నమెంట్ కూడా మాకు సరిగా పట్టించుకోవటం లేదు సార్. మా పిల్లలంతా సార్ ఇక్కడ మా కాలనీలో 40, 45 ఇళ్ళు, 50 ఇళ్ళు కూడా అయిపోయా. అంత సందు బంధువులు అంత పెళ్లి చేసుకొని ఇల్లు లేక అంత సందు సందులో కూడా వాళ్ళు బతుకుతూ ఉన్నారు. ఈ 30 ఏళ్ళ నుంచి ఎన్నో అర్జీలు రాసి ఇచ్చినాము, ఎన్నో రకమైన ఆఫీసులు తిరిగి చూసినాము. అయితే ఇంతవరకు మాకు ఒక ఇల్లు కూడా మాకు రాలేకపోయింది. మా పిల్లలకు ఇక్కడ బాలోడి స్కూలు ఇక్కడ దగ్గరలో లేదు. మా పిల్లలకు బాలుడి స్కూల్కి పోవాలంటే సుమారుగా రోడ్ తాడి 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్ పోవాలా. ఈ పిల్లలు అక్కడ అంత దూరం పోలేదు. ఈ ఈదికి ఇంత 60 ఇల్లు 50 ఇల్లు ఉన్న ఈదికి ఒక స్కూలు లేదు, మళ్ళీ బాలోడి స్కూలు లేదు, ఏమీ లేకుండా మా పిల్లలు మేము చేసే వ్యాపారం పిన్ను సూది వ్యాపారము. ఆ వ్యాపారంలో 300 400 సంపాదించుకొని మేము ఆటో రోజుకి 40 రూపాయలు, రోజుకంటే ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు బిడ్డలు ఉన్నారు సార్. ఆ బిడ్డలకు పోజిచ్చేదా లేక మా బతుకు, మా అప్పులు, మా పరిస్థితి, మా పిల్లల పరిస్థితి మేము ఎట్లా చేయగలము? మాకైతే చేను లేదు, భూమి లేదు, పంట లేదు, పాడి లేదు, ఏమి లేనప్పుడు మా బతుకు పిన్ను సూది వ్యాపారం కాబట్టి రోడ్లో పోతేనే ఆ రోడ్లో 200 300 సంపాదించుకొని ఆ బిడ్డలకే మేము సాగుతూ ఉన్నాం. అలాంటప్పుడు ఏదో ఒక ఆటో కానీ లేదా ఒక బండి కానీ ఏదో ఒక మీరు గవర్నమెంట్ సహాయంలో ఈ దండమిట్ట షికారి కాలనీ మీరు చేస్తే ఎంతో మేలు కదా.
అందరికీ నమస్కారం సార్. ఇక్కడ మనం పలమనేరులో పల్లె పల్లె ప్రోగ్రామ్ అనేసి మనం పలమనేరుకు వచ్చినాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏమి అంటే పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. వాళ్ళకి తిండి తిప్పలు లేకపోయినా బాధ లేదు, మాకు ఇల్లు లేకపోయినా బాధ లేదు, మా పిల్లల భవిష్యత్తు కావాలంటున్నారు. ఇక్కడ చాలా మంది పిల్లలు, 50-60 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు బాలవాడి స్కూల్ కావాలంటున్నారు. నెక్స్ట్ మళ్ళీ కొంచెం పెద్ద పిల్లలు వచ్చింది టౌన్కి వెళ్ళి స్కూల్ చదువుకోవాలంటున్నారు. వాళ్ళకి బస్ సౌకర్యం లేదు. ఇక్కడ నుంచి వెళ్ళడానికి బస్ సౌకర్యం కల్పించాలని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ప్రత్యేకించి మన palamaneru కాన్స్టిట్యూషన్లో షికారీ కాలనీకి సంబంధించిన వాళ్ళకి న్యాయం చేయాలని వీళ్ళ తరఫున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడుతూ ఉన్నాం. ఇక్కడ ఉండే షికారీ కాలనీ వాళ్ళు ఎక్కడ అడవిలో లేదు సార్. ప్రజెంట్ ఇక్కడ మన palamaneru మున్సిపాలిటీలో ఉండేది మనకి ఇక్కడ చాలా దగ్గర ఒక పక్కలో కోర్టు ఉంది, ఎంఆర్ ఆఫీస్ ఉంది, మన కలెక్టర్ ఆఫీస్, ఇది ఆర్డీఓ ఆఫీస్ ఉంది, ఇక్కడ పక్కలో గురుకుల పాఠశాల ఉంది. ఇంత పక్కలో దగ్గరలో పెట్టుకుని ఇలాంటి పిల్లలకి వీళ్ళ జీవితాన్ని నాశనం చేయడం ఏమాత్రం సబబు కాదు. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంది. ఇక్కడే ఈ స్కూల్ని మనము గవర్నమెంట్ తీసుకొని దీన్ని ఏదో క్రియేట్ చేసి ఇక్కడ ఒక టీచర్ని పెట్టి వీళ్ళకి చదువు చెప్పొచ్చు. సౌకర్యం ఉండి కూడా ఇది చేయలేకపోవడం చాలా దౌర్భాగ్యం సార్. ఇది రాజకీయం చేయాలనో మనం ఏదో పలుకుబడి కోసమో చేయటం లేదు. మానవతంగా మీరు ఒకసారి ఆలోచించండి. ఈ షికారీ కాలనీలో ఉండే 50-60 కుటుంబాలకి వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించండి. ఇక్కడ ప్రజెంట్ స్కూల్ కూడా ఉంది, ఆల్రెడీ కట్టి ఉంది. దీన్ని గవర్నమెంట్ వాళ్ళు తలుసుకొని దీన్ని మంచి బాగోలు చేసి వీళ్ళకి ఇక్కడ స్కూలే పిల్లలకి మనము బాలవాడి స్కూల్ పెట్టచ్చు, లేదా స్కూలే ఇక్కడ పెట్టి టీచర్లు పెట్టి చదువు చెప్పచ్చు. ఈ సౌకర్యాలు లేకపోతే ఎట్లా సార్ పిల్లలకి? పిల్లల భవిష్యత్తు కోసం ఒకసారి ఆలోచించండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు అందరూ విచారించినాము, 40-50 మంది పిల్లలు ఉన్నారు, 60-70 కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళకి ఏ మాత్రం చేయటం లేదు. పక్కలో గురుకుల పాఠశాల ఉంది, దాని పక్కలోనే ఈ రోఫీ స్కూల్ అని కట్టినారు. ఇది గవర్నమెంట్ ఏదో మీరే వచ్చి మీ అధికారులను పంపించి దీని గురించి స్పందించి తగిన న్యాయం చేయాలని palamaneru Congress పార్టీ తరఫున మా శివశంకర్ గారి ఆధ్వర్యంలో తీసుకుని వెళ్ళి డీసీసీ గారికి చెప్పి మిగతా అధికారులకు చెప్పి మేము దీనికి తగిన న్యాయం చేస్తామని మనవి చేసుకుంటా ఉన్నాం.